హాయ్ ఫ్రెండ్స్, నేను Ramani. Welcome to beautiful small stories. ఈ వీడియోలో మనము నరకము, నరకంలోని భాగాలు ఏ ఏ తప్పులు చేస్తే ఏ ఏ నరకాలకు వెళ్తారు మనుషులు చనిపోయిన తర్వాత అని ఆల్రెడీ ఒక వీడియోలో చేశాము. ఈ వీడియోలో పుణ్యాలు చేసిన మనుషులు చనిపోయిన తర్వాత వారి ఆత్మలు ఏ ఏ స్వర్గాలకు, ఏ ఏ పుణ్యపు పనులు చేసిన వాళ్ళు ఏ ఏ స్వర్గ సుఖాలు అనుభవిస్తారు, ఏ ఏ లోకాలకు పోతారు అనేది మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. స్వర్గం అనేది ఒక్కటేనా, వేరే భాగాలు ఉన్నాయా? మనము స్వర్గం అనగానే ఇంద్రదేవుడు గుర్తుకొస్తాడు, ఇంద్రలోకం అని అనుకుంటాము. అందులో గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష ఇది స్వర్గంలోని భాగాలు. అంతా స్వర్గమే, అందులోని విభాగాలు. స్వర్గధామాలు అంటే అవి వేరే. కైలాసము, వైకుంఠము, సూర్యలోకము, చంద్రలోకము, వాయులోకము, వరుణలోకము ఇవన్నీ ప్రత్యేకంగా ఆ దేవుళ్ళకి, ఆ భగవంతుణ్ణి ఆ భగవంతునికి తపస్సు చేసి పొందే లోకాలు. సామాన్య ప్రజలు నిత్య జీవితంలో చేసే మంచి పనులు, చెడు పనులు ఉంటాయి కదా. భూలోకాన్ని కర్మభూమి అంటారు. మనిషి జన్మ మన కర్మలు, పూర్వజన్మలో చేసుకున్న కర్మలు తీర్చుకోవడానికే భూలోకంలో మనిషి జన్మ ఎత్తడం జరుగుతుంది. స్వర్గమంతా మెరిసిపోయే వజ్రాలు, రత్నాలు, మణిమాణిక్యాలతో నిర్మించిన కాంతివంతమైన బిల్డింగులు ఉంటాయి. కాంతివంతమైన అంతఃపురాలు, భవనాలు ఉంటాయి. మనిషి తన కర్మలు తీరిపోయిన తర్వాత చనిపోవడం జరుగుతుంది. ఆత్మను పుణ్యం ఎక్కువగా ఉన్నవారిని, పుణ్యాలు చేసుకున్న ఆత్మలను స్వర్గానికి పంపించడం జరుగుతుంది యమధర్మరాజు. అర్చిరాది మార్గంలో మనం యమధర్మరాజు వద్దకు చేరుకోగానే అక్కడ చిత్రగుప్తుల చిట్ట చిత్రగుప్తుల వారు మన కర్మలను ఒక లిస్టు రాసి పెట్టింటారు కదా, ఆ కర్మలను చూసి పరీక్షించి పుణ్యాత్ములను స్వర్గానికి పంపించడం జరుగుతుంది. స్వర్గంలో ప్రవహించే నదిని మందాకిని నది అంటారు. ఈ నది ఎండిపోవడం కానీ జరగదు. అక్కడ పూల తోటలు వాడిపోవడం కానీ, పూలు వాడిపోవడం కానీ ఎప్పుడూ జరగదు. దివ్యమైన భవనాలు, దివ్యమైన నీరు, అది గంగా జలమే కానీ భూమిపైన కంటే అక్కడ దివ్యమైన నది, దివ్య దివ్య శక్తులు గల నదులు, దివ్య శక్తులు గల పూల తోటలు ఉంటాయి.
స్వర్గంలో అమరావతి ఇంద్రుని రాజధాని. పుణ్యాలు చేసుకున్న ఆత్మలు కూడా అక్కడ పూల వనాలలో, నందన వనాలలో సేద తీరడం జరుగుతుంది. అందుకే మనం పుణ్యాలు చేసుకుని స్వర్గానికి వెళ్తే కూడా ఆ స్వర్గ సుఖాలు కూడా మనం అనుభవిస్తాం. అక్కడ మనము ఎంత పుణ్యాలు చేసుకుంటే అంతవరకు మాత్రమే ఉంటాం. అది నిత్యం కాదు, ఎల్లప్పుడూ అక్కడే ఉండము. మన పుణ్యాలు తీరిపోయిన తర్వాత మళ్ళీ మనం జన్మలు ఎత్తడం జరుగుతుంది. స్వర్గంలో ప్రవేశించిన తర్వాత అక్కడ దివ్య శరీరం వస్తుంది. మనకి ఆకలి దప్పిక అనేటివి ఉండవు, ముసలితనం ఉండదు, అలసట ఉండదు. అలాంటి దివ్య శరీరాలను పొందుతారు స్వర్గానికి వెళ్ళిన ఆత్మలు. అక్కడకు వెళ్ళిన, స్వర్గానికి వెళ్ళిన ఆత్మలకు కూడా దేవుళ్ళతో సమానంగా అక్కడ రత్న మాణిక్యాలతో కూడిన సింహాసనాల మీద కూర్చోవడం, ఆ నందనవనాల పరిమళాలను ఆస్వాదించడం జరుగుతుంది. ఈ స్వర్గంలో అన్ని లోకాల కంటే ఎత్తైన లోకం బ్రహ్మలోకం. ఇంద్రుని సభలో, దేవేంద్ర సభలో అప్సరసలు నాట్యం చేస్తూ ఉండగా వాళ్ళ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వాళ్ళు గంధర్వులు ఆలపించే సంగీత నాట్యాలను స్వర్గానికి వెళ్ళిన ఆత్మలు కూడా ఆస్వాదించడం జరుగుతుంది. తపస్సు, యజ్ఞాలు, యాగాలు చేసిన వాళ్ళకు బ్రహ్మలోకం లభిస్తుంది. అక్కడ ఆత్మజ్ఞానం లభిస్తుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు, బ్రహ్మలోకం వెళ్ళిన వాళ్ళకు కూడా పునర్జన్మ ఉండదు. చాలా పుణ్యం దే దేవుణ్ణే మనసులో పెట్టుకొని పుట్టినప్పటి నుంచి మరణించే వరకు దైవనామస్మరణలో ఉన్న వాళ్ళకి బ్రహ్మలోకం లభిస్తుంది. అక్కడ బ్రహ్మ జ్ఞానం కూడా లభిస్తుంది. సృష్టికి సంబంధించిన రహస్యాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంత ఆత్మ జ్ఞానం లభిస్తుంది బ్రహ్మలోకంలో. స్వర్గంలోని రకాలు: ఇంద్రలోకం, గంధర్వలోకం, యక్షలోకం, కిన్నెరలోకం, కింపురుషలోకం. యజ్ఞాలు యాగాలు చేసి సమాజ హితం కోసం, అంటే స్వార్థరహితంగా జీవించిన వాళ్లకు ఇంద్రలోకం లభిస్తుంది. ఈ ఇంద్రలోకంలో ఇంద్రుడు పాలకుడు. ఇంద్రలోకంలోని సుఖ సౌఖ్యాలు అన్నీ మీరు ఎంత పుణ్యం చేసుకుంటే అంత అన్ని రోజులు అక్కడ ఉండడం జరుగుతుంది. ఇంద్రలోకంలో గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు ప్రతి ఒక్కరూ కూడా వారి కళలను ప్రదర్శించడం జరుగుతుంది. అప్సరసలు నాట్యం చేయడం. ఇంద్రలోకం తర్వాత గంధర్వలోకం.
గంధర్వులు ప్రత్యేకించి సంగీతం, నాట్యం, భజన ఈ కళలలో అత్యంత ప్రావీణ్యం, గానం చేయడం అత్యంత ప్రావీణ్యం సంపాదించిన వారే గంధర్వులు. ఈ గంధర్వులు గాన గంధర్వులు అంటాం కదా. అలాగే ఈ గంధర్వుల గానం, నాట్యం, సంగీతం వీరి కళల వలన దేవతలను ఆనందింపచేస్తూ ఉంటారు. వీరినే గంధర్వులు అంటారు. దేవతలు అంటే ఇంద్రసభలో సూర్యుడు, చంద్రుడు, ముక్కోటి దేవతలు కూడా అక్కడ మీటింగ్ జరగడం జరుగుతుంది, సమావేశం జరగడం జరుగుతుంది. దేవతలు రాక్షసుల పైన యుద్ధాలు ప్రకటించడం కానీ, లేదంటే ఈ దుష్ట శక్తులను అంతం చేసే విధానంలో కానీ, ఇలాంటి అవసరాల కోసం దేవతలు అందరూ సమావేశాలు జరపడానికే ఇంద్రసభ జరపడం జరుగుతుంది. ఆ ఇంద్రసభలో తమ కళలను ప్రదర్శించే వాళ్ళు గాన గంధర్వులు అంటారు. భూలోకంలో బ్రతికి ఉన్నప్పుడు తమ అభీష్టంగా మనస్ఫూర్తిగా కళలు వచ్చిన వాళ్లకు, అంటే కళలు అనేటివి దేవుని ఆశీర్వాదం. అదే ఇప్పుడు అందరూ పాటలు పాడాలి అనుకుంటారు, కానీ అది దేవుని ఆశీర్వాదం వలన వస్తుంది ఆ గొంతు మాధుర్యం అనేది. కళలు అందరికీ అబ్బవు, అది పూర్వజన్మ సుకృతం వలనే కళలు అబ్బుతాయి అంటాం కదా. ఆ విధంగా ఈ వచ్చిన కళలను భూలోకంలో డాన్సర్స్ అంటాం కదా, నృత్యకారులు, వీరి కళలను కూడా స్వార్థానికి కాకుండా సమాజ హితం కోసం, దేవుని యొక్క నామస్మరణ ప్రచారం చేయడం కోసం, దేవుని సాన్నిహిత్యాన్ని చేరుకోవడం కోసం భగవంతుణ్ణి దృష్టిలో పెట్టుకొని ధర్మ మార్గంలో వీరి నృత్యాలు ప్రదర్శింపబడి ప్రజాహితం కోసం, ప్రజలలోని అమాయకత్వాన్ని పోగొట్టి ప్రజలకు చైతన్యాన్ని తీసుకురావడానికి మాత్రమే కళలను ప్రదర్శించే వాళ్లకు వీరు మరణించిన తర్వాత గంధర్వలోకం లభిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా గంధర్వులు ఏం చేస్తారు అని. ఇంద్రసభలో వీళ్ళ కళలను ప్రదర్శించడం జరుగుతుంది. దేవతలను దేవుళ్ళను ఆనందింపచేయడం భాగ్యం ఈ కళాకారులకి, న్యాయంగా ధర్మంగా బ్రతికిన కళాకారులకి గంధర్వలోకంలో దేవతలను ఆనందింపచేసే భాగ్యం వీళ్ళకు లభిస్తుంది. యక్షులు భూలోకంలో మనుషులు బ్రతికి ఉన్నన్నాళ్ళు కూడా మనకు ఉన్న సంపదను, భూములు కొనడం కానీ, డబ్బు సంపాదించడం కానీ, ఈ సంపాదించిన డబ్బుని, నిధులు, బంగారాన్ని, వీరు సంపాదించిన బంగారము లేదా పెద్దలు సంపాదించిన బంగారాన్ని లేదంటే పెద్దలు దాచిపెట్టిన నిధులను కాపాడుకొని దీన్ని కూడా ధర్మ మార్గంలో ఖర్చు పెట్టడం, పది మందికి సహాయం చేయడం, తమకు ఉన్న తమకు ఉన్న ధనంతోనే పది మందికి సహాయం చేయడం, తమకు ఉన్న నిధులు కూడా సమాజ హితం కోసం ఖర్చు చేయడం, భక్తి మార్గంలో తమకు తాము సంపాదించిన ధనాన్ని కానీ, లేదంటే తమ పూర్వీకులు ఇచ్చిన ధనాన్ని కానీ, లేదంటే అకస్మాత్తుగా వచ్చిన ధనాన్ని కానీ తమ ద్వారా వృథా కానియకుండా, తమకు ఉన్న కళలను కూడా వృథా వేస్ట్ కానివ్వకుండా ప్రజాహితం కోసమే తమ కళలను కానీ, డబ్బును కానీ, ఆస్తులను కానీ, నిధులను కానీ ఖర్చు పెట్టి కాపాడుకొని ఖర్చు పెట్టి దుర్వ్యసనాలు లేకుండా బ్రతికినంత కాలము ధర్మ మార్గంలో బ్రతుకుతూ తమ నిధులను కాపాడుకుంటూ తమ నిధులను సమాజ హితం కోసం ఖర్చు పెడుతూ భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి యక్షలోకం లభిస్తుంది. చనిపోయిన తర్వాత యక్షలోకం. ఈ నిధులకు, సంపదకి, డబ్బుకి అన్నిటికీ అధిపతి ఎవరండి? యక్షుడు. యక్షులకు యక్షలోకానికి అధిపతి మీద ఉన్న అన్ని సంపదలకు, వజ్ర వైఢూర్య బంగారు నిధులన్నింటికీ కూడా అధిపతి కుబేరుడే.
భూమి కుబేరుడు.
కుబేరుని సోదరి లక్ష్మీదేవి. కాబట్టి దేవలోకంలో కానీ భూలోకంలో కానీ బంగారు గనులకు కానీ వజ్రాలు వైఢూర్యాలు సంపదలు అన్నింటినీ కూడా కాపాడవలసిన బాధ్యత కుబేరునిదే. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ కుబేరుని వద్దనే అప్పు చేసి వివాహం చేసుకున్నాడు. కాబట్టి కలియుగము అంతా కూడా తిరుమల హుండీలో భక్తులు వేసే ముడుపులు అన్నీ కూడా కుబేరుని వద్ద తీసుకున్న అప్పుకి వడ్డీ కట్టడానికే సరిపోతుంది కలియుగం అంతా. ఆ నిధులకు సైన్యంగా కానీ లేదంటే అక్కడ ఉన్న సభ్యులుగా కానీ యక్షుని దగ్గర ఒక అసిస్టెంట్ అసిస్టెంట్ లాగా కానీ ఏదో ఒక విధమైన బాధ్యతలను మనం ఇక్కడ పుణ్య ఇక్కడ పుణ్యపు పనులు చేసిన వాళ్లకు యక్షుని దగ్గర మంచి గౌరవమైన స్థానం లభిస్తుంది చనిపోయిన తర్వాత. వీరిని ప్రత్యేకించి కిన్నెరులు అని ఎందుకు అంటారు అంటే సగం మానవ శరీరము సగం పక్షి లేదా జంతువుల శరీరాలతో ఉన్నారు కాబట్టి కిన్నెరులు అంటారు. అన్ని కళలు గంధర్వులకు ఉన్న అన్ని క్వాలిఫికేషన్స్ వీళ్ళకు కూడా ఉంటాయి.
వీళ్ళ శరీర ఆకృతిని బట్టి వీళ్ళని కిన్నెరులు అంటారు. వీరు కూడా కళలను ప్రదర్శించడంలోనే వీళ్ళు ఎక్కువ భక్తి మార్గంలోనే ఉంటారు. అంటే నిధులను కాపాడడం అలాంటి బాధ్యతలు వీళ్ళకు ఉండవు. ఎక్కువ భక్తి మార్గంలో భక్తిని ప్రచారం చేయడానికే వీళ్ళ కళలను ప్రదర్శిస్తారు. వీళ్ళు సగం శరీరం మానవ శరీరం, సగం శరీరం జంతు లేదా పక్షి శరీరంలో ఉంటారు కాబట్టి వీళ్ళను కిన్నెరలు అంటారు. నాలుగవది కింపురుషులు. వీళ్ళు చూడడానికి అచ్చం మానవులలాగే ఉంటారు, కానీ వీళ్ళు మానవులు కాదేమో అనేలాగా కూడా ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, అలాగా అన్నమాట. కొంచెం మానవుల కంటే కొంచెం తేడా ఉంటుంది. అంటే సగం సగం ఉండదు. సగం కిన్నెరులు ఎలా సగం మనిషి సగం జంతు లేదా పక్షులు కదా. వీళ్ళు కింపురుషులు అంటే అచ్చం మానవులలాగే ఉంటారు, కొంచెం తేడా ఉంటుంది ముఖాలలో. అలా వీళ్ళు చాలా బలిష్ఠులై ఉంటారు, చాలా ధైర్యవంతులై ఉంటారు కింపురుషులు అంటే. వీరు కూడా అన్ని కళలు వచ్చిన వాళ్ళే. వీళ్ళ శరీర ఆకృతిని బట్టి వీళ్ళని కింపురుషులు అంటారు. తేడా. వీరు భూలోక స్వర్గమైన హిమాలయాలకు కూడా వచ్చిపోతూ ఉంటారు. అక్కడ శివుని యొక్క భక్తులైన అఘోరీలు, ఋషులు వీళ్ళకు కూడా సేవలు చేస్తారు అని పురాణాలలో ఉంది. ఇది ఇంద్రలోకం, గంధర్వలోకం, యక్షలోకం, కిన్నెరలోకం, కింపురుషలోకం. ఈ కింపురుషుల యొక్క బాధ్యతలు ఉంటారు. వీళ్ళు చాలా బలిష్ఠులై ఉంటారు, చాలా ధైర్యవంతులై ఉంటారు. వీరు ఎక్కువగా రా రామనామస్మరణ జపిస్తారు. అంటే రాముడు పుట్టక ముందు, భూలోకంలో రాముడు పుట్టక ముందు కూడా వాళ్ళకి, దేవుళ్ళకి, స్వర్గంలో ఉన్న వాళ్ళకంతా ఫ్యూచర్ తెలుసు. భవిష్యత్తులో భవిష్యత్తులో పుట్టబోయే రాముని గురించి కూడా వాళ్ళు అప్పటి నుంచినే అదే నామంతోనే స్మరిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా భూమిపైన పుట్టినప్పుడు శ్రీరామ జపాన్ని చేస్తూ ఉంటాడు కదా ఎప్పుడు. దైవనామస్మరణ కింపురుషులకు ఎక్కువ ముఖ్యమైనది, భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ. దైవనామస్మరణే వీళ్ళ ప్రత్యేకమైన పని. యజ్ఞాలను కాపాడడం, యాగాలను కాపాడడం, యజ్ఞాలు చేసే సమయంలో కానీ, యాగాలు చేసే సమయంలో కానీ, పూజలు నిర్వహించే సమయంలో కానీ, లేదంటే దేవాలయాలను రక్షించే బాధ్యతలు ఈ కింపురుషులకు ఉంటుంది. భూలోకంలోని దేవాలయాలను కూడా కింపురుషులే రక్షి రక్షిస్తూ ఉంటారు దివ్య శరీరాలతో. అంటే మన మామూలు శరీరం ఇప్పుడు లేరు కదా, వాళ్ళు కనిపించలేదు కదా, అంటే వాళ్ళ దివ్య శరీరాలు మనకు కనిపించవు కదా. దివ్య శరీరాలతో వాళ్ళు దేవుళ్లను, ఇక్కడ జరిగే క్రతువులు, యజ్ఞాలు, యాగాలు వీటన్నింటినీ కూడా కింపురుషులే రక్షిస్తారు.
ఇక్కడ దైవనామస్మరణలోనే ఉంటూ దేవాలయాలను కాపాడుతూ ఈ దారిలో ఉన్న మనుషులు మనుషులు భూలోకంలోని మనుషులు కూడా ఇదే దారిలో ఉంటూ దైవనామస్మరణ మాత్రమే చేస్తూ దేవాలయాలను కాపాడే వాళ్ళు, యజ్ఞాలను యజ్ఞాలకు యాగాలకు మనకు లాభం ఏమీ లేకపోయినా యజ్ఞాలను యా యజ్ఞాలను యాగాలను పూజలను క్రతువులను జరిపిస్తూ వాటిని కాపాడుతూ అలా జరిపించే వాళ్ళను రక్షిస్తూ సపోర్టుగా ఉండే వాళ్ళను ఇదే మార్గంలో బ్రతికిన నాళ్ళు బ్రతికి మనిషి చనిపోయిన తర్వాత కింపురుష లోకానికి వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ మానవులు భూమిపైన చేసుకున్న కర్మలను బట్టి వాళ్ళకు లభించే స్వర్గాలు అన్నమాట. కైలాసధామం, వైకుంఠధామం, సూర్యలోకం, చంద్రలోకం అంటే ఆదిత్యలోకం, వరుణలోకం, వాయులోకం అంటే ఒక అగ్నికి మాత్రమే ప్రత్యేకించిన, అగ్నిని కూడా అగ్నిదేవుడు అంటాం కదా, అగ్నికి మాత్రమే ప్రత్యేకించిన లోకం లేదు అని ఉన్నట్లుగా పురాణాలలో లేదని అంటారు. అగ్ని అంటే పంచభూతాలలో ఒక్కడు కదా, అగ్ని అంటే సర్వత్రా వ్యాపించి ఉంటుంది అగ్ని, కాబట్టి అగ్నికి ప్రత్యేకించిన లోకం అయితే లేదు అని అంటారు. కానీ మనుషులు బ్రతికి ఉన్నప్పుడు ఎలాంటి పుణ్యము పనులు చేసిన వాళ్లకు, పుణ్యకార్యాలు చేసిన వాళ్లకు ఎలాంటి స్వర్గ సుఖాలు లభిస్తాయి, ఎలాంటి స్వర్గంలో చోటు లభిస్తుంది తెలుసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.